Welcome to our channel. నేను yagnamurthy. Allu Arjun ఆయన గాయానికి chiranjeevi మందు వేశారా అంటే అవుననే చెప్పాలి. ఏదైతే శుక్రవారం రోజు allu arjun arrest, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఎంత సంచలనం సృష్టించాయో తెలుగు నాటే కాకుండా దేశవ్యాప్తంగా కూడా మనందరికీ తెలిసిందే. సో నేషనల్ మీడియా ఈ అంశానికి చాలా ప్రాధాన్యం ఇచ్చింది. అందులోనూ అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలని చెప్పేసి అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి ఆయనను ఒకరోజు ఒక రాత్రి జైల్లో పెట్టి మరుసటి రోజు రిలీజ్ చేసింది. ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది అంటూ ఒక వర్గం సోషల్ మీడియాలో ప్రచారం చేయటం మనం అందరం చూసాం. పుష్ప 2 సినిమాలో ముఖ్యమంత్రికి పుష్పరాజ్కి మధ్య జరిగినటువంటి ఒక సన్నివేశం ఏదైతుందో అది ఇప్పుడు నిజ జీవితానికి కూడా దాన్ని ఆపాదించి, అంటే ముఖ్యమంత్రినే మార్చేయగల సమర్థుడు పుష్పరాజ్ అన్నట్లుగా ఆ సినిమాలో చిత్రీకరించారు. భార్య శ్రీవల్లి భర్త పుష్పరాజ్ సీఎం దగ్గరికి వెళ్తున్నాడని తెలిసి, మీరు ముఖ్యమంత్రితో ఒక ఫోటో తీయించుకోండి, దాన్ని నేను మన ఇంట్లో గోడకి ఫ్రేమ్ కట్టించి పెట్టిస్తాను, ఎవరన్నా వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను నా భర్త సీఎంతో ఫోటో దిగారని చెప్పేసి క్లోజ్ అని చెప్పేసి నేను చెప్పుకుంటాను, గర్వంగా చెప్పుకుంటాను అని ఆమె చెప్పిన మాటలు ఎంత పనికి దారి తీసాయో మనందరం చూసాం. అంటే సినిమా మొత్తాన్ని కూడా డ్రైవ్ చేసింది అక్కడ యాక్చువల్గా శ్రీవల్లి ఆ రోజు పుష్పరాజుకి చెప్పినటువంటి ఆ ఫోటో తీయించుకోమని విషయం. సో ఆ ధర్మిల ఆ ముఖ్యమంత్రి ఆయనకి ఫోటోని ఇవ్వటానికి నిరాకరిస్తే దాంతో సీఎంనే మార్చేస్తాడు పుష్పరాజ్. సో ఆ ప్లేస్లో తనకి సన్నిహితుడైనటువంటి రావు రమేష్ని, సో ఎమ్మెల్యే అయినటువంటి ఆయన్ని ముఖ్యమంత్రిని చేస్తాడు. సో ఇప్పుడు అలాంటి క్యారెక్టర్ని ఇప్పుడు నిజ జీవితంలో పుష్పరాజ్ అలియాస్ allu arjun అలాగే చేస్తున్నాడా? ఈ మధ్యకాలంలో ఒకటి బాగా ప్రచారంలో ఉన్నది, సెలబ్రిటీలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ ఎవరైతే జైలుకి వెళ్తారో వాళ్ళకి సీఎం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి. సో అట్లా ఇప్పుడు ఒకరోజు జైల్లో గడిపినటువంటి allu arjun కూడా సీఎం అయ్యే ఛాన్సులు ఉన్నాయని చెప్పేసి సో వేణుస్వామి లాంటి వాళ్ళు కూడా వ్యాఖ్యలు చేయటం మనం చూస్తూ ఉన్నాం.
ఆ రోజు ఆయన అరెస్ట్ అయినప్పుడు మెగాస్టార్ chiranjeevi అలాగే ఆయన తమ్ముడు నాగబాబు ఇద్దరూ కూడా allu arjun ఇంటికి వెళ్ళి ఆయన భార్యని అలాగే ఆయన తల్లిని కూడా పరామర్శించారు. సో బయట మాత్రం కొడుకు కోసం అల్లు అరవింద్ ఒక్కడే తిరిగారు, సో ఈ వయసులో ఆయనకి చాలా కష్టం వచ్చిందని చెప్పేసి కూడా అన్నట్లుగా మీడియా కూడా చాలా ఫోకస్ పెట్టింది. దాదాపు ఆయన 4 గంటల సేపు చంచల్గూడ జైల్లో గడిపారు. కొడుకుని ఎలా అయినా సరే ఆ రాత్రిపూట అయినా సరే తీసుకొని ఇంటికి వెళ్దామని చెప్పేసి ఆయన పడిన ప్రయాస వృధా అయిందని చెప్పి కూడా మనం చూసాం. ఆ రోజు నిర్మాత దిల్ రాజు అలాగే డైరెక్టర్ త్రివిక్రమ్ కూడా నాంపల్లి కోర్టుకి అక్కడ రావటం మనం చూసాం. సో ఏదైతేమే, సో ఆ రోజు అల్లు అరవింద్ ఒంటరి వారయ్యారు అని కూడా ఆయన పక్కన ఏ మెగా హీరో కూడా లేరు అన్నట్టుగా కొంత మీడియా ఫోకస్ చేయటం కూడా మనం చూసాం. సో ఆ రాత్రి ఆయన జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది allu arjun. మరుసటి రోజు పొద్దున 6:30 గంటల తర్వాత ఆయన్ని చంచల్గూడ బ్యాక్ గేట్ నుంచి బయటకు పంపించడం, ఆయన అప్పటిదాకా కూడా అంటే కనీసం ఎలాంటి కాలకృత్యాలు కూడా తీర్చుకోలేదు మార్నింగు. అలాగే ఆ ముందు రోజు రాత్రి జైల్లో ఏమీ తినలేదని కూడా వార్తలు వచ్చాయి. సో ఆయన అలా అక్కడి నుంచి గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళారని కూడా ప్రచారంలోకి వచ్చింది. సో ఆ తర్వాత మనం చూస్తే ఆయన ఐకాన్ స్టార్ అనే అక్షరాలు ఉన్నటువంటి ఒక ఫుల్ స్లీవ్ టీ షర్ట్ ధరించి తన దగ్గరికి తనని చూడటానికి పలకరించడానికి వస్తున్నటువంటి అనేక మంది సెలబ్రిటీల్ని రిసీవ్ చేసుకుని వాళ్ళు మాట్లాడటం అవన్నీ చూసాం. అది కూడా విమర్శలకు తావిచ్చింది. కొంతమంది ఆయన అలా ఐకాన్ స్టార్ అని చెప్పేసి ఆ టీషర్ట్ ధరించడం ఏమిటి ఆ టైంలో అని చెప్పేసి, అంటే తాను ఏం చేస్తున్నాడు, తన ధిక్కారాన్ని ప్రదర్శించదలుచుకున్నాడా ప్రభుత్వానికి అని కూడా వ్యాఖ్యలు వినిపించాయి. సో మొత్తానికి అనేక మంది సెలబ్రిటీలు, డైరెక్టర్లు కానివ్వండి, హీరోలు కానివ్వండి, నిర్మాతలు కానివ్వండి, టెక్నీషియన్లు కానివ్వండి, అనేక మంది ఆ రోజు అంటే ప్రముఖులైన వాళ్ళు కూడా అనేక మంది allu arjun ఇంటికి వచ్చి ఆయనకి మద్దతు తెలిపారు. అయితే ఆ తర్వాత ఆయన chiranjeevi గారింటికి, ఆ తర్వాత నాగబాబు గారింటికి వెళ్ళటం మనం చూసాం. దీనికి ముందు యాక్చువల్గా ఆయన ఇంటికి ఒక్క మెగా హీరో కూడా రాలేదు, సో వాడు దూరంగానే ఉన్నారు అని కూడా సోషల్ మీడియాలో ఒక వర్గం బాగా ప్రచారం చేసింది. అయితే chiranjeevi భార్య allu arjunకు మేనత్త అయినటువంటి సురేఖ గారు మేనల్లుడి దగ్గరని పలకరించడానికి వెళ్ళారు, ఆయన్ని హత్తుకున్నారు, ఎమోషనల్ అయ్యారు. ఇవన్నీ కూడా కెమెరాలో మనం చూసాం. యాక్చువల్గా ఆయన పిఆర్ టీం కానివ్వండి, ఆయన టీం ఏదైతే ఉందో, allu arjun టీం ఏదైతే ఉందో, అక్కడ ఒక లైవ్ స్ట్రీమింగ్ కూడా పెట్టడం విమర్శలకు తావివ్వటంతో తర్వాత దాన్ని ఆ లైవ్ స్ట్రీమ్ని తొలగించారు. అంటే దాన్ని కూడా వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేసుకున్నారు అనే దాన్ని కొంతమంది బాగా ఫోకస్ చేశారు. సో ఇలా తనను తాను ప్రమోట్ చేసుకోవడంలో allu arjun ఆరితేరాడు అని కూడా చెప్పుకున్నారు. సో ఏదైతే మేమి ఆ రోజు మాత్రం మెగా హీరోలు ఎవరు కూడా, అంటే సురేఖ గారు తప్ప chiranjeevi గారు కానివ్వండి, ఇంకెవరు కానీ allu arjun దగ్గర కనిపించలేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు రాత్రి గన్నవరం నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. ఆయన్ని allu arjun కలవడమో లేదా allu arjun ఆయన కలవడమో జరుగుతుందని చెప్పేసి అది ప్రచారం జరిగింది. కానీ ఆయన మళ్ళీ మార్నింగ్ తన పనులు చూసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. మెగా హీరోల్లో ఎవరూ కూడా allu arjun ఇంటికి ఆ రోజు వెళ్ళాల. కానీ తర్వాత తనే allu arjun chiranjeevi గారింటికి వెళ్ళి ఒక గంట సేపు గడిపారు. ఆ తర్వాత నాగబాబు గారింటికి వెళ్ళారు. కానీ ఆయనకి ఆ రోజు ఏమైనా షూటింగ్లు ఏమి లేకపోయినప్పుడు కూడా, ప్రస్తుతం ఆయనకు షూటింగ్లు ఏమి లేవు, ఖాళీగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఎక్కువసేపు గడపకపోవటం కూడా అక్కడ chiranjeevi గారింట్లో కానీ నాగబాబు గారింట్లో కానీ దీన్ని కూడా విపరీతార్థాలు తీసి మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా chiranjeevi గారింటికి నాగబాబు గారింటికి వెళ్ళటం ద్వారా నేను వాళ్ళకు దూరంగా లేను, వాళ్ళకు దగ్గరగానే ఉన్నాను. సో వాళ్ళు నన్ను దూరం పెడితే నేను చేయగలిగింది ఏమీ లేదు అన్నటువంటి ఒక ఫీలర్ని బన్నీ వదిలారు అని కూడా ఆయన సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా అంటే ప్రధానంగా నాగబాబు గారు allu arjun సంబంధించి పరోక్షంగా చేసినటువంటి ట్వీట్లు గతంలో, సో వాళ్ళ మధ్య చాలా దూరం పెరిగింది. మెగా క్యాంప్కి అలాగే అల్లు క్యాంప్కి మధ్య బాగా దూరం పెరిగింది అన్నటువంటి నమ్మకాన్ని బలపరిచాయి. కానీ ఇప్పుడు మళ్ళీ అదే నాగబాబు గారి దగ్గరికి ఆయన వెళ్ళారు. అలాగే chiranjeevi గారు కూడా సో గతంలో ఏదైతే ఈ మధ్యకాలంలో జనసేనకు సంబంధించి వ్యతిరేకంగా ఆయన చేసినటువంటి, అంటే ఆ వ్యతిరేక పార్టీలో ఉన్నటువంటి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి allu arjun చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఎన్నికల్లో, అప్పుడు మరీ ఆ దూరం అనేది చాలా ఎక్కువైందని మనం చెప్పుకున్నాం. సో అందరూ కూడా ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు కానివ్వండి, రాజకీయ వర్గాల వాళ్ళు కానివ్వండి, అదే అభిప్రాయంతో ఎక్కువ మంది ఉన్నారు, నమ్ముతున్నారు కూడా. సో ఇప్పుడు మొత్తానికి చిరంజీవి గారు allu arjunకి అలా జరగటం వల్ల సో ఆ ఇంటి వాళ్ళందరికీ కూడా ఆయన కూడా భరోసా ఇచ్చినట్టుగా మేమంతా కూడా మీ పక్కన ఉండాం, ఎలాంటి దిగులు పడవద్దు, అధైర్యపడవద్దు, allu arjunకి ఏమీ కాదు, ఆయన బయటకు వచ్చేస్తారు అని ఆయన భరోసా ఇచ్చినట్టుగా కూడా ప్రస్తుతం ప్రచారం జరుగుతూ ఉంది. సో అది మొత్తానికి ఆయనకి అరెస్టు ద్వారా అయినటువంటి గాయం ఏదైతే ఉందో అది ఇప్పుడు మేము మీ పక్కనే ఉండాం, ఏం దిగులు పడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పి చిరంజీవి, నాగబాబు ఆయనకి హామీ ఇచ్చినట్టుగా ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. రాబోయే రోజుల్లో సో ఇది ఎలాంటి మలుపు తిరిగి, ఎందుకంటే ఈయన మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చున్నారు. సో అది కూడా 4 వారాలు ఇచ్చారు ఆయనకి బెయిలు. సో ఆ తర్వాత మరి ఏం జరుగుతుంది, ఏంటి, ఆ బెయిల్ కంటిన్యూ అవుతుందా, అంటే ఈ తర్వాత ఆయన రెగ్యులర్ బెయిల్ ఆయనకి శాంక్షన్ అవుతుందా? సో దీనికి సంబంధించి కూడా ఆయన లాయర్ల బృందం ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ప్రీ వర్క్ కూడా పూర్తి చేసినట్లుగా చెప్తున్నారు. బహుశా త్వరలో ఆయనకి మధ్యంతర బెయిల్ ప్లేస్లో రెగ్యులర్ బెయిల్ కూడా వచ్చే అవకాశం ఉంది. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది. ఈ కేసు మొత్తానికి ఆయన మీద పడినటువంటి కేసు ఏదైతే ఉందో, రేవతి గారి మరణం, అలాగే ఒక బాలుడికి సంబంధించి అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి ఆ ఘటన, దుర్ఘటన ఏదైతే ఉందో సంధ్యా 71 థియేటర్ దగ్గర జరిగింది. అది allu arjun బాధ్యుని చేస్తూ జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం చివరికి ఏ తీరానికి చేరుతుందో చూద్దాం.